పరలోకమందున్న మా తండ్రి.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య 17వ ఆదివారం ప్రార్థన ప్రభుతో ఉన్న సత్సంబంధం. బాల్యములో సమూయేలు వలె ప్రార్థించు, యవ్వనములో తిమోతి వలె ప్రార్థించు, ఉదయకాలమున దావీదు వలె ప్రార్థించు, కీర్తన 63:1. మధ్యాహ్న సమయమున దానియేలు వలె ప్రార్థించు, రాత్రివేళ పౌలు శిలాసుల వలె ప్రార్థించు, అపోస్తుల చర్యలు 16వ అధ్యాయము 25వ వచనంలో మనం చూస్తాం. అపాయములో పేతురు వలె ప్రార్థించు, దేవుని బిడ్డగా ఏ కార్యం చేస్తున్నా ఎలియాజరు వలె ప్రార్థించు, పని ప్రారంభిస్తూ పని ముగిస్తున్నప్పుడు కూడా సమూయేలు వలె ప్రార్థించు, అన్ని సమయముల యందు యేసు క్రీస్తు ప్రభు వలె ప్రార్థించు. అవును ప్రియులారా, ఎవరైతే ప్రార్థిస్తారో వారు పరలోక ద్వారపు తాళపు చెవులు తెరవగలరు. ఎవరైతే ప్రార్థిస్తారో వారు పరలోక రాజ్యపు తాళపు చెవులను తెరవడమే కాదు, పరలోకములో ఉన్న ప్రభుతో సంబంధం కలరు అనేది ఈనాటి మన ప్రార్థన అంశం. మరి ముఖ్యంగా పరలోక ప్రార్థన కొంతసేపు మనం ధ్యానించినట్లయితే, పరలోకమందున్న అంటే అదే మన విశ్వాసం. మా యొక్క తండ్రి అంటే దేవునితో ఉన్న మనకు సంబంధం. మీ నామము పూజింపబడినగాక అంటే దేవుని ఆరాధిస్తున్నావు. మీ రాజ్యము వచ్చునుగాక అంటే దేవుని రాజ్యం కొరకు నిరీక్షిస్తున్నావు. నానాటికి కావలసిన మాయన్నము విజ్ఞాపన చేస్తున్నావు. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక అని అడుగుతున్నప్పుడు దేవుణ్ణి అడుగుతున్నావు, మమ్మల్ని శోధనలో పడనీయకమని దేవుణ్ణి సంరక్షణ కోరుకుంటున్నావు. మాయ తప్పుబడిన వారిని అంటే ఎవరెవరైతే మన ఎడల తప్పిదం చేశారో వారిని గురించి క్షమాపణ అడుగుతున్నాం. మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి అంటూ మనం అడుగుతున్నప్పుడు, ఎప్పుడైతే దేవుని యొక్క ప్రేమ మనం ఇతరులను మన్నించగలుగుతామో, దేవుని యొక్క ప్రేమను మనం కూడా చెవి చూడగలుగుతాము.
కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, మీ అనుదినము మీ రాజ్యములో మనం భాగస్థులు కావాలంటే ఆ పరలోక ప్రార్థనను నిరంతరం ఆ పరలోక ప్రార్థనతో ఉన్న సత్సంబంధం చూడాలి. అందుకే ఈనాటి మొదటి పట్టణంలో అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణాల కొరకు విజ్ఞాపన చేసాడు. విజ్ఞాపన ప్రార్థన చాలా శక్తివంతమైంది ప్రియులారా. విజ్ఞాపన ప్రార్థన అంటే మనం ఇతరులకు సేవ చేస్తున్నాం మరియు దేవుని ఎడ మొరపెట్టుకుంటున్నాం. అబ్రహాము చేసిన విజ్ఞాపన ప్రార్థనకి దేవుడు ఎంతగానో స్పందించి సమాధానం ఇవ్వడం మొదలెడుతున్నాడు. ప్రభు, ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులుంటే కాపాడుతావంటే కాపాడుతాను. మళ్ళా అబ్రహాము తనను తాను తగ్గించుకుని అంటున్నాడు, ఏలినవారా నేను మట్టి పోగును, మట్టి పురుగును అంటూ అడుగుతున్నాడు. అంటే తనను తాను తగ్గించుకొని బూడిద వంటి మనిషిని అని అడుగుతున్నాడు. ప్రియులారా, ప్రార్థనలో ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో దేవుడు గొప్ప కార్యాలు చూడడానికి ప్రయత్నిస్తున్నాం. చివరికి 10 మంది నీతిమంతులు లేకపోయినందువలన ఆ పట్టణాన్ని అబ్రహాము కాపాడుకోలేకపోయి ఉన్నాడు. ప్రార్థన ద్వారా మనం పట్టణాలను కాపాడగలం, ప్రార్థన ద్వారా దేశాన్ని కాపాడగలం, ప్రార్థన ద్వారా దేవుని యొక్క సన్నిధిని పొందుకోగలం, ప్రార్థన ద్వారా దేవునితో మనం ఆనందించగలం, ప్రార్థన ద్వారా పరలోక రాజ్యపు తలుపులు తెరవగలిగేది ప్రార్థనే. కాబట్టి ప్రార్థిద్దాం, దేవుని యొక్క అద్భుత కార్యాలను చూద్దాం. ఆ పరలోక ప్రార్థన ద్వారా గొప్ప అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను చూద్దాం. దేవుని యొక్క కృపానుగ్రహాలకు సిద్ధపడదాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.